ఉన్నదో చాలా దుర్మార్గంగా ఒక మక్తలే కాదు, తెలంగాణ వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టు దుర్మార్గంగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, విచ్చల విడిగా ఇంటింటికి ఇచ్చినటువంటి డబ్బు కాకుండా పోలింగ్ బూత్ల వారీగా ఓపెన్గా పోలీసుల ముందు, అధికారుల ముందు, పోలింగ్ బూత్ లోపల, పోలింగ్ బూత్ బయట మా పార్టీ తరఫున మేము పోలింగ్ బూత్ ఆఫీసర్ కానీ పోలీస్ అధికారులకు కానీ ఎవరికి కంప్లైంట్ చేసినా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి కానీ పోలీస్ నుంచి కానీ ఏ రకమైనటువంటి స్పందన లేదు. అసలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఉన్నదా? వాళ్ళు రూపకల్పన చేసినటువంటి విధి విధానాలు అమలు చేస్తున్నారా? అటువంటి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, బీఆర్ఎస్ పార్టీ, లేదా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా డబ్బులను నమ్ముకున్నారు. డబ్బులో వ్యవహరించిన విషయాన్ని మనం చేస్తాము. కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీ పట్ల స్పందన లేకపోవడము, ఈరోజు వాళ్ళు డబ్బులు నమ్ముకొని మరి ఈరోజు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. భవిష్యత్తులో ఎవరైనా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి సేవా భావనతో రాజకీయాలకు వచ్చే పరిస్థితి లేదు.